దేవుని నామమునకు స్తోత్రాలండి. ఈ వాక్యం వినుచున్న మీ అందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 104 కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు. నీవు మహత్యము ప్రభావమును ధరించి ఉన్నావు. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును నీవు పరిచియున్నావు. జలములలో ఆయన తన గదుల దూలములను వేసియున్నాడు. మేఘములను తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు. భూమి ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను. దాని మీద అగాధ జలములను నీవు వస్త్రము వలె కప్పితివి. కొండలకు పైగా నీళ్లు నిలిచెను. దేవుడు వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకలాశీర్వాదములకు కారణభూతులైన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, ఎంతమంది బిడ్డలు అయితే ఈ వాక్యం విని ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డను అనేక మందికి ఆశీర్వాదకరంగా మెండైన దీవెనల ఆశీర్వాదంతో నింపండి తండ్రి. ఇదిగో ప్రభా, మరి ఏ బిడ్డలు ప్రభా ఏ కుటుంబంలో ప్రభా ఎటువంటి సమస్యలతో ఉన్నారో, మరి కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ప్రభా, అప్పుల సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ప్రభా బిడ్డలకు ప్రభా మీరు సహాయము దయచేసి నీ మేలులతో నింపండి తండ్రి. బిడ్డలను ప్రభా ధైర్యపరచండి నైనా. నీ రక్షణ మార్గంలో నీ మీద ఆధారపడి నీ యందు విశ్వాసంతో జీవించే హృదయాలను ప్రతి బిడ్డకు దయచేసి నీ మేలుల ఆశీర్వాదంతో నింపి నీ రక్షణ మార్గంలో నడిపించుకుని మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.